గత వారం రోజులుగా మన రాష్ట్ర రాజకీయాల్లో అందరూ మాట్లాడుకుంటున్న టాపిక్ ఒక్కటే, ysrcp social media. అవును, ycp social media గురించే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఆ పార్టీకి వచ్చింది 11 సీట్లే అయినప్పటికీ, ఇంకా ఓడిపోయి సంవత్సరం కూడా కానప్పటికీ అప్పుడే ఇంత యాక్టివ్గా ఎలా మారారు? ఒకవైపు సోషల్ మీడియా కార్యకర్తలపై కూటమి ప్రభుత్వం కేసులు పెడుతున్నప్పటికీ ఈ స్థాయిలో ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు. తమ పార్టీని, తమ నాయకుడిని ఎవరన్నా ఏమన్నా అంటే వారిని సోషల్ మీడియా వేదికగా ఎండగడుతున్నారు. ఇప్పుడే కాదు, గతంలో 2014-19 మధ్యలో కూడా ysrcp social media చాలా బలంగా ఉండేది. 2019 ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రావడానికి ఆ పార్టీ సోషల్ మీడియానే ముఖ్య కారణం అనడంలో అతిశయోక్తి లేదు. కానీ అధికారంలో ఉన్నన్ని రోజులు ఆ సోషల్ మీడియా విభాగాన్ని ysrcp పార్టీ సరైన పద్ధతిలో హ్యాండిల్ చేయలేకపోవడం, సబ్జెక్ట్ మాట్లాడే వారి కంటే బూతులు మాట్లాడే వారిని ఎక్కువగా ప్రోత్సహించడం, మొదటి నుంచి పార్టీ కోసం పనిచేస్తున్న వారిని పెద్దగా పట్టించుకోకపోవడం వల్ల ఆ పార్టీ సోషల్ మీడియా అధికారంలో ఉన్నప్పుడు కాస్త వెనుకబడిందనే చెప్పాలి. ysrcp ప్రభుత్వంలో jagan mohan reddy తెచ్చిన ఎన్నో రీఫార్మ్స్ను ప్రజల్లోకి తీసుకెళ్లలేకపోవడానికి వారి సోషల్ మీడియా బలహీనపడటం కూడా ఒక ప్రధాన కారణమనే చెప్పొచ్చు. అంతేకాకుండా ఐప్యాక్ వంటి సంస్థలు సోషల్ మీడియా పరంగా తీసుకున్న నిర్ణయాలు వైసీపీకి సహజంగా ఉన్న సోషల్ మీడియా కాస్త పెయిడ్ సోషల్ మీడియా అనే పేరు తెచ్చుకుంది. ఇలా అధికారంలో ఉన్నప్పుడు ysrcp పార్టీ తీసుకున్న నిర్ణయాలు ఎంతో బలమైన సోషల్ మీడియా అని పేరున్న ycp social media కాస్త వెనుకబడిపోయిందనే చెప్పాలి. అయితే ysrcp ఓడిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ycp social media ఎంత బలమైందో అందరూ చర్చించుకుంటున్నారు. 8 నెలల్లోనే ఈ స్థాయిలో పుంజుకోవడానికి కారణాలు ఏంటి అన్నది ఒకసారి గమనిస్తే, మొదటిగా వైఎస్ఆర్సీపీకి కేవలం 11 సీట్లు మాత్రమే రావడం ఆ పార్టీ శ్రేణుల్లో కసి పెంచిందనే చెప్పాలి. ఎలాగైనా మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తేవాలి అన్న పట్టుదల వారిలో పెరిగింది. ఏ స్థాయిలో ఇప్పుడు ysrcp social media పనిచేస్తుందంటే, తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా ఛానళ్లలోని డిబేట్లలో కూడా ఇప్పుడు ysrcp social media గురించే మాట్లాడుతూ ఉన్నారు. అంతేకాకుండా గత వారం రోజులుగా తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ వివాదంలో కావచ్చు, మొన్న లైలా సినిమా ఫంక్షన్లో జరిగిన వివాదంలో కావచ్చు, ysrcp social media తన బలాన్ని ప్రదర్శించారనే చెప్పాలి. ఏ స్థాయిలో పనిచేసిందంటే కిరణ్ రాయల్ స్వయంగా ఇలాంటి సోషల్ మీడియాను ఎక్కడా చూడలేదని, రాత్రి పగలు లేకుండా పోస్టులు పెడుతున్నారని మాట్లాడారు. Laila cinema hero press meet పెట్టి మరీ క్షమాపణ చెప్పారు. మరోవైపు తెలుగుదేశం పార్టీకి చెందిన, జనసేన పార్టీకి చెందిన సోషల్ మీడియా మాత్రం సైలెంట్గా ఉంది. దానికి కారణం కూడా లేకపోలేదు. ఎప్పుడైనా ఏ పార్టీకి చెందిన మీడియా అయినా సోషల్ మీడియా అయినా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉన్నంత యాక్టివ్గా అధికారంలో ఉన్నప్పుడు ఉండలేరు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడూ డిఫెన్స్లోనే ఉండాలి. అధికారంలో ఉన్నప్పుడు నాయకులు ఖచ్చితంగా తప్పులు చేస్తూ ఉంటారు. అవి ప్రతిపక్షాలకు ఉపయోగపడతాయి. అప్పుడు అధికార పక్షం డిఫెండ్ చేసుకోవడం తప్ప మరేం చేయలేవు. అంతేకాకుండా ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు వాటిని నెరవేర్చలేదు. భవిష్యత్తులో నెరవేరుస్తారన్న నమ్మకం కూడా కలిగించలేకపోతున్నారు. అధికార పక్షానికి చెందిన సోషల్ మీడియా సైలెంట్ అవ్వడానికి ఇది కూడా ఒక ప్రధాన కారణమన్న అభిప్రాయం అయితే కలుగుతుంది.
సో మొత్తానికి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ysrcp social media గురించే చర్చ జరుగుతుంది. కేసులు పెడుతున్నప్పటికీ ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఆ పార్టీకి చెందిన సోషల్ మీడియా కార్యకర్తలు పనిచేస్తున్నారు. మరి చూడాలి, ఈ నాలుగేళ్లు ఇలానే పనిచేస్తారా లేదా ప్రభుత్వం మరోసారి సోషల్ మీడియాపై చర్యలు తీసుకుంటే వెనక్కి తగ్గుతారా అన్నది చూడాలి.